Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో sajjasangati అండి. అసలు ఈ sajjasangati అని పేరు వినగానే మనకు ముందుగా గుర్తొచ్చేది మన అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు గుర్తొస్తుంటారు కదా. వాళ్ళైతే వాళ్ళ పాతకాలంలో ప్రతిరోజు sajjasangati చేసుకొని ఇందులో దోసకాయ పచ్చడి లేదా ఇలా మజ్జిగ, ఉల్లిపాయ, పచ్చిమిర్చితో తినేవాళ్ళంట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుండేదంట. సో మనం కూడా ఈ sajjasangatiని ప్రిపేర్ చేసుకొని మనం కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక గ్లాస్ వరకు సజ్జలు తీసుకోవాలండి. ఈ సజ్జల్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నేనైతే ముందుగానే శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టుకొని తీసుకుంటున్నాను. ఎందుకంటే మందు కొడతారు కదా సజ్జలకు, సో అలా తీసుకోవద్దు. కడిగిన తర్వాత ఎండబెట్టుకొని తీసుకుంటే దేనికైనా, రొట్టెకైనా దేనికైనా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక 2-3 స్పూన్లన్నీ వాటర్ వేసుకొని ఇలా మీదికి కిందికి కలిపి ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, ఇదిగో ఇలా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అస్సలు బాగోదు. రోల్ అవైలబుల్ ఉంటే మాత్రం తప్పకుండా రోట్లోనే నూరండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ నూరుకోవాలి రోట్లో. ఇలా గ్రైండ్ చేసిన సజ్జల్ని పక్కన పెట్టి తర్వాత ఒక గిన్నెలో నీళ్ళని తీసుకోవాలి. మనం ముందుగా ఏ గ్లాస్ అయితే సజ్జలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ సజ్జలకి 5 గ్లాసుల వరకు నీళ్ళని తీసుకొని ఆ నీళ్ళల్లో రుచికి తగ్గట్టు కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆ నీళ్ళని స్టవ్ మీద పెట్టుకొని మసలబెట్టుకోవాలి. ఇలా నీళ్లు మసులుతున్నప్పుడు ఈ నీళ్ళల్లో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న సజ్జల్ని యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వేయొద్దు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటూ చిన్న మంటలోనే ఉడికించుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. సో ఒక 3 నిమిషాలకు ఒకసారి, 2 నిమిషాలకు ఒకసారి ఇలా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇదిగో ఉడికే కొద్దీ ఇది అనేది చిక్కగా పడుతుంది అనమాట sajjasangati. ఇదిగో ఈ విధంగా ఇలా ఉడుకుతున్నప్పుడు ఆ sajjasangatiలో ఇలా హోల్స్ వస్తాయి చూడండి. అలా అయితేనే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చూడండి కనిపిస్తుంది కదా ఇలా హోల్స్ వస్తున్నట్టుగా. సో పర్ఫెక్ట్గా ఉడికినట్టు ఇంకా sajjasangati. నేనైతే ఈ విధంగా కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడైనా స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. ఎందుకంటే ఈ sajjasangati అనేది చల్లారే కొద్దీ కొద్దిగా గట్టిగా అవుతుంది అనమాట. ఇంకా మీకు కొద్దిగా గట్టిగా కావాలనుకుంటే ఇంకొద్దిగా ఉడికించుకోవచ్చు. ఇగో చూడండి, చల్లారిన తర్వాత చూడండి ఎంత లూజ్గా ఉన్నదో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నప్పుడు. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇదిగో ఇలా గట్టిగా అవుతుంది. సో అందుకని మీకు ఇంతకన్నా ఇంకా కొంచెం గట్టిగా కావాలనుకుంటేనే ఇంకొద్దిగా ఉడికించుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. sajjasangatiలో దోసకాయ పచ్చడి, టమాటా పచ్చడి తినేవాళ్ళంట, అండ్ మజ్జిగతో కూడా తినేవాళ్ళు. సో నేనైతే ఇప్పుడు దోసకాయ పచ్చడి, టమాటా పచ్చడి లేదు కాబట్టి ఇలా మజ్జిగ, ఆనియన్, పచ్చిమిర్చితో తింటున్నాను.
అసలు చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ మాత్రం. నేనైతే డే బై డే తింటున్నాను, అంతగా నచ్చింది నాకైతే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే ఇది తినడం వల్ల అసలు మనకు ఆకలి కూడా వేయదు తెలుసా. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లాగా చేశారంటే మధ్యాహ్నం టైంలో అస్సలు ఆకలి వేయదు. సో అంతగా నచ్చింది నాకు, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఓకే, ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి, అందరూ నన్ను సపోర్ట్ చేసి ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Bye bye.